హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు ఏమి అడిగిన నా పుత్రరత్నం ఈరోజు అమ్మ ఏదన్నా వెరైటీగా స్నాక్స్ చేయవా, నేను ట్యూషన్ వెళ్ళేసి వచ్చేలోపు మరి అని చెప్పేసి వెళ్ళాడండి. బాబు వచ్చేలోపు తనకు నచ్చిన స్నాక్స్ చేసామంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు, లేకపోతే ఇల్లు పీకి కాస్త పందిరి వేస్తాడు. ఎందుకు వచ్చిన గోలా అని ఇంట్లో అయితే బన్స్ ఉన్నాయి. ఇంకా ఈ బన్స్ యూజ్ చేసి అయితే మెదడులో ఉన్న మోకాలకు పని చెప్పి తనకు నచ్చిన పావు బాజీ అయితే రెడీ చేస్తున్నానండి. పిల్లలు ఇంత దీనంగా అడిగితే అమ్మ చేసి పెట్టకుండా ఉండలేదు కదా. అండ్ పిల్లలు అడిగినవి మనం అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూనే ఉంటే వాళ్ళకు బయట తినాలనే క్రేవింగ్ తగ్గుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పావు బాజీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇంట్లో చేసిన పావు బాజీ అంటే చాలా ఇష్టం అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రోజైతే వాడు వచ్చేసరికి ఇంకా పావు బాజీ రెడీ చేసి ఇచ్చాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఏమన్నాడో మీరే ఒకసారి వినండి.
ఎట్లుందిరా?
Wonderful mummy.